Shri Parvatimata family association ఆధ్వర్యంలో గత పది సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అసోసియేషన్ కన్వీనర్లు సముద్రాల రమేష్, బచ్చు రమేష్ గుప్తా అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని శ్రీ పార్వతీదేవి గుడి ప్రాంగణంలో అసోసియేషన్ పదవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అసోసియేషన్ సభ్యులందరూ కుటుంబ సమేతంగా పాల్గొని కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన పార్వతీదేవి ఆలయానికి సంబంధించిన అసోసియేషన్లో తాము సభ్యులుగా ఉండటం గర్వకారణమన్నారు. గత పది సంవత్సరాలుగా అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉదయం పూట హోలీ సంబరాలను చేసుకుని సాయంత్రం వార్షికోత్సవం, అల్పాహార విందు కార్యక్రమాలు జరుపుకోవటం ఆనవాయితీగా వస్తోందన్నారు. పట్టణ ప్రజలందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
సిద్దిపేట పటేల్పుర వీధిలో గల శ్రీ పార్వతి దేవాలయము దాదాపు ఆరు వందల సంవత్సరాల పురాతన దేవాలయము. ఈ దేవాలయ ప్రాంగణంలో ఉన్న పటేల్పుర ఈ వాడకట్టు అందరూ కలిసి దాదాపు డెబ్బై మంది పార్వతీమాత ఫ్యామిలీ అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్నాము. ఈ అసోసియేషన్ ఒక పది సంవత్సరాల నుండి దివ్యంగా నడుస్తుంది. ఈ హోలీ నాడే ప్రారంభించాం కనుక ఈరోజు యాన్యువల్ డే జరుపుకుంటూ ఉదయము హోలీ సంబరాలు, సాయంత్రము కేక్ కటింగు, అందరికీ అల్పాహారము ఏర్పాటు చేసాము. ఈ కార్యక్రమం అందరము సభ్యులందరం కలిసి దిగ్విజయంగా జరుపుకుంటున్నాము. ఓం శ్రీమాత్రే నమః.
మన సిద్దిపేట పట్టణంలోని శ్రీ పార్వతీమాత ఆలయం సుమారు ఆరు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయంలో పది సంవత్సరాల క్రితం ఏర్పడ్డ అసోసియేషన్ మొదలు హోలీ పండుగ రోజు ప్రారంభం జరిగింది. ఆ ప్రారంభం నుండి ఇప్పటి వరకు సుమారు ఆరు అరవై ఐదు ఫ్యామిలీలు మా అసోసియేషన్లో ఉన్నారు. ఈ అసోసియేషన్ చిన్న పెద్దలకు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి సహకరించుకుంటూ మార్గదర్శకంగా మా సిద్దిపేటలో ఈ అసోసియేషన్ చూసి వేరే ఫ్యామిలీ అసోసియేషన్ కూడా ఏర్పడ్డాయని తెలుపుటకు సంతోషిస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం అమ్మవారి దయవలన ఈ కార్యక్రమం నిర్వహించుకుంటూ ఉన్నాం. ఈ హోలీ పండుగ విశిష్ట విశిష్టంగా ఈరోజు ఉదయం నూట యాభై మంది మహిళలు, పురుషులు, మా అసోసియేషన్ గౌరవ సభ్యులు అందరము హోలీ పండుగలో పంచుకొని మరి హోలీ పండుగలో పాలు పంచుకొని ఈ సాయంకాలం వేళ మేము ప్రతి సంవత్సరం ఆనవాయితీగా కేక్ కట్ చేస్తూ ఉన్నాము. మరి ఎందుకని చెప్తున్నామంటే ప్రతి ఒక్కరూ ఉమ్మడిగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. చిన్న పెద్ద ప్రతి ఒక్క గౌరవ సభ్యుడు ఈ అవకాశంలో వినియోగించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.